అధికారంలో ఉన్న ప్రభుత్వాలు రాజకీయ ఒత్తిళ్లను అధిగమించలేవా? ప్రజోపయోగం పనుల విషయంలోనూ ఉదాసీనంగా వ్యవహరించాల్సిందేనా? ప్రజలు ఎన్నో ఆశలతో అధికారం అప్పగిస్తే వారి వారి స్వప్రయోజనాలకు మాత్రమే ప్రాధాన్యం ఇస్తారా? నొప్పింపక తానొవ్వక తప్పించుకు తిరుగువాడు ధన్యుడు సుమతి అన్న సుమతి శతకకారుడి మాట రాజకీయ నాయకులకు వర్తిస్తుందా? కాదని చెప్పేందుకు తెలంగాణలో చోటు చేసుకుంటున్న కొన్ని సంఘటనలు ఉదాహరణలుగా నిలుస్తున్నాయి. రేవంత్ సర్కారు అధికారంలోకి వచ్చిన తర్వాత ప్రజోపయోగ నిర్ణయాలను తీసుకోవడంలో ఏమాత్రం వెనకడుగు వేయటం లేదు. అందుకు ఉదాహరణే హైడ్రా ఏర్పాటు. ఇప్పుడు జంట నగరాల్లోని అక్రమార్కుల గుండెల్లో భీతి గొలుపుతోన్న పేరు HYDRAA. Hyderabad Disaster Response and Asset Protection Agency. దీన్ని ఏర్పాటు చేసిన కొన్ని రోజుల వ్యవధిలోనే నిబద్ధత కలిగిన అధికారిగా ఈ హైడ్రా కమిషనర్గా ఏవి రంగనాథ్ బ్రేకులేని బుల్డోజర్లా దూసుకు వెళ్తున్నారు. ఏళ్ల తరబడి సర్కారీ భూములను, చివరకు చెరువులు కుంటలను కూడా ఆక్రమించిన వారికి నిద్ర లేకుండా చేస్తున్నారు. అర్ధరాత్రి అపరాత్రి అని లేకుండా, ఎలాంటి రాజకీయ ఒత్తిళ్లను లెక్క చేయకుండా అక్రమ నిర్మాణాలను కూల్చుతున్న తీరు ఆ తరహా వ్యక్తులకు నిద్ర లేకుండా చేస్తుందనడంలో సందేహం లేదు. ముఖ్యమంత్రిగా రేవంత్ రెడ్డి తీసుకున్న హైడ్రా ఏర్పాటు నిర్ణయం ఎలాంటి ఫలితాలను ఇస్తుందన్నది ఇప్పటికే అనుభవంలోకి వస్తోంది. ముఖ్యంగా హైడ్రాకు అపరిమిత అధికారాలు ఇవ్వడం అసాధారణ నిర్ణయం. భవన నిర్మాణ పర్మిషన్స్, వయలేషన్స్, శిథిల భవనాలు, ప్రజల భద్రతకు అవసరమైతే ప్రైవేటు ఆస్తులను పరిశీలించే అధికారం ఈ సంస్థకు ఇచ్చారు. పోలీస్, జీహెచ్ఎంసీ, మున్సిపాలిటీలు, కార్పొరేషన్లు, గ్రామ పంచాయతీలు, జలమండలి, హెచ్ఎండిఏ, హైదరాబాద్ మెట్రో రైల్ సంస్థ, హైదరాబాద్ గ్రోత్ కారిడార్ లిమిటెడ్, మూసీ అభివృద్ధి సంస్థ, విపత్తు శాఖ, అడవులు, పట్టణ జీవ వైవిధ్యం, నీటిపారుదల ఇలా అన్ని శాఖలు హైడ్రా కమిషనర్ సమన్వయంతోనే పనిచేయాలి. ఇంతటి అపరిమిత అధికారాలను ఇవ్వడం అన్నది ముఖ్యమంత్రి చేసిన సాహసమైతే ఎక్కడా విమర్శలకు తావివ్వకుండా అక్రమాలకు చెక్ పెడుతున్న నిబద్ధత కమిషనర్ రంగనాథ్ది. హైడ్రా తరహాలోనే తెలంగాణలో మరో వ్యవస్థ ఏర్పాటు చేయాల్సిన అవసరం ఉంది. డ్రగ్స్ మహమ్మారి నియంత్రణకు అది అత్యంత ఆవశ్యకం. దాని అవసరం ఏమిటి అనే సందేహం అవసరం లేదు.
యువతరాన్ని డ్రగ్స్ వంటి మత్తుకు బానిసలుగా మార్చుతున్న వ్యక్తులను చూస్తూ సహించగలమా? రాజకీయ అండదండలు చట్టంలోని లొసుగులను ఆసరాగా తీసుకుంటున్న వారిని ఉపేక్షించడం వల్ల సమాజానికి ఎలాంటి సందేశం ఇస్తున్నాం? తప్పు చేసిన వాడు శిక్ష నుంచి ఎలా తప్పించుకోగలుగుతున్నాడు? ఒక్కసారి అరెస్టు తర్వాత వారిలో భయం రావడానికి బదులుగా మరిన్ని అక్రమాలు చేయడానికి ధైర్యం ఎలా వస్తోంది? ఇందులో భాగస్వాములవుతున్న రాబందులను మనం నిజంగా శిక్షించగలుగుతున్నామా? అనునిత్యం జరుగుతున్న పరిణామాలు చూస్తుంటే సాధారణ ప్రజలకు కూడా వస్తున్న సందేహాలు ఇవి. కొంతమంది కుర్రవాళ్లు అవగుణాల కుప్పలు, నేటి నిజం చూడలేని కీలక సన్యాసులు అంటారు మహాకవి శ్రీశ్రీ. ఇలా అవగుణాల కుప్పలుగా మార్చుతున్న వ్యవస్థపై సాగించాల్సిన పోరు సమర్థవంతంగా ముందుకు సాగకపోవడానికి కారణం ఎవరు? ప్రతినిత్యం ఎక్కడో ఒకచోట హెరాయిన్, గంజాయి వంటి మత్తు పదార్థాలు భారీగానే పట్టుకుంటున్నారు మన పోలీసులు. నిందితుల పేరుతో చాలామందిని అరెస్ట్ చేస్తున్నారు. అంతటితో కథ ముగిసిపోతోంది. తరువాత వారంలోగానే వారంతా జైళ్ల నుంచి బయటకు వచ్చి యథేచ్ఛగా సమాజంలో తిరుగుతున్నారు. మరింతగా వ్యాపారాన్ని మర్రి చెట్టు ఓడల్లా దశ దిశలా వ్యాపింపచేస్తున్నారు. వారి కారణంగానే హైదరాబాదు వంటి నగరంలో డ్రగ్స్ వినియోగం నానాటికీ పెచ్చురిల్లుతోంది. డ్రగ్స్ వంటి అక్రమ వ్యాపారానికి భారత్ ప్రధాన కేంద్రమని ఐఎన్సీబీ వార్షిక నివేదిక గతంలోనే కుండబద్దలు కొట్టింది. హెరాయిన్ సరఫరాకు హైదరాబాద్ కీలకంగా మారింది. నగరంలో ప్రముఖుల నుంచి సామాన్యుల వరకు అందరికీ మాదక ద్రవ్యాలు సులభంగా దొరుకుతున్నాయి. తెలుగు రాష్ట్రాల్లోని ఇంజనీరింగ్ కాలేజీలు, యూనివర్సిటీలు వీటి వినియోగానికి మెయిన్ సెంటర్స్గా మారాయి. పాత నేరస్తులు ఇదే వ్యాపారంలో కంటిన్యూ అవుతున్నారనే సంఘటనలు చాలా చోటు చేసుకుంటున్నాయి. వ్యవస్థలో ఎంతో నిబద్ధత కలిగిన అధికారులు ఉన్నా అక్కడక్కడ కొందరు విషపురుగులు ఉన్నారు. ఈ కారణంగానే యథేచ్ఛగా వారి ఆటలు సాగుతున్నాయి. వీటి నియంత్రణకు హైడ్రా వంటి విస్తృత అధికారాలతో మరో సంస్థను ఏర్పాటు చేయాల్సిన అవసరం ఉంది. అలాగే రంగనాథ్ వంటి అధికారిని ఆ వ్యవస్థకు నియమిస్తే సానుకూల ఫలితాలు వస్తాయి. ఎనీహౌ, ఇంతటి నిబద్ధతతో ముందుకు వెళ్తున్న రంగనాథ్కు, అలాంటి వ్యవస్థను ఏర్పాటు చేసిన సీఎం రేవంత్ రెడ్డికి Raj News hats off. మీ శ్రీధర్రావు.